అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ నైన్త్ ఆగస్ట్ ఫ్రైడే. ఈ వీకెండ్ రోజున ఎలాంటి పర్ఫార్మెన్స్ మన మార్కెట్స్లో ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. మరొకసారి మంచి రీబౌండ్ మనకి ఏషియన్ మార్కెట్స్లో ఉంది. Nikkei one point seven percent, Kospi one point five, almost Hong Kong కూడా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మేర, షాంఘై దాదాపు అర శాతం మేర లాభాలతో పటిష్టంగా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా మంచి కొనుగోళ్ల కొనుగోళ్ల మద్దతు మనకు కనిపించింది. ట్వంటీ ట్వంటీ టూ తర్వాత అంటే రెండేళ్ల తర్వాత మళ్ళీ ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్లో ఒకరోజు ఒకే రోజు రెండున్నర శాతం మేర లాభాలు మళ్ళీ నిన్నే నమోదయ్యాయి. Nasdaq two point nine percent మేర, S and P five hundred two point three percent మేర, Dow Jones one point seven six percent మేర లాభాలతో ముగియడం మనం చూస్తున్నాం. ఆయిల్లో మళ్ళీ కొద్దిగా స్పర్ట్ వచ్చింది. మళ్ళీ మెల్లగా ఎనభై డాలర్ల స్థాయికి బ్రెంట్ క్రూడ్ చేరుకుంటోంది. దాదాపు మూడు శాతం మేర ఈ మధ్య క్రూడ్ పెరగడం చూస్తున్నాం. Gold two thousand four sixty five dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్ అయితే ఇది. సారీ సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్ అయితే ఇది. అండ్ స్టాక్స్ పరంగా మనం చూస్తేనేమో గిఫ్ట్ నిఫ్టీ అంటే ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ని బట్టి చూస్తే గిఫ్ట్ నిఫ్టీ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. దాదాపు మనకి రెండు వందల యాభై పాయింట్ల మేర గిఫ్ట్ నిఫ్టీలో ప్లస్ చూస్తున్నాం. సో మన మార్కెట్స్ కూడా పటిష్టంగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల దగ్గర అటు ఇటుగా ట్రేడ్ అయ్యే అవకాశాలు, ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మిడ్ సెషన్ తర్వాత ఎలా ఉంటుంది అన్నదే ముఖ్యంగా మనం గమనించాల్సిన అంశం. స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా చూస్తేనేమో LIC నిన్న పదివేల ఐదు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల నికర లాభాలను ప్రకటించింది. ఇంక్రీజ్ లాస్ట్ ఇయర్ ఇదే క్వార్టర్తో పోలిస్తే తొమ్మిది శాతం మేర లాభాలు వృద్ధి నమోదైంది. ఐషర్ మోటార్స్ పదకొండు వందల రెండు కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇది ఇరవై శాతం అధికం. కొచ్చిన్ షిప్ యార్డ్ లాభాల్లో దాదాపు డెబ్బై ఏడు శాతం మేర వృద్ధి నమోదైంది. దాదాపు నూట నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేర లాభాలు కంపెనీ అనౌన్స్ చేసింది. ట్రెంట్, గ్రాసిమ్, ఇన్ఫోఎడ్జ్, హొనాసా ఇవన్నీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీస్. హొనాసా ఇప్పటికి చాలా స్ట్రాంగ్గా పర్ఫార్మెన్స్ కనబరుస్తుంది. సట్లెజ్ జల్ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ఎస్జేవిఎన్ చెందిన సబ్సిడరీ సంస్థ S J V N green energy commissions ninety megawatt Omkareshwar floating solar power ప్రాజెక్ట్ని కమిషన్ చేసి ప్రారంభించింది. శోభా డెవలపర్స్ ఆరు పాయింట్ ఒక్క కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. ఉత్కర్ష స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ వాళ్ళ ఆథరైజ్డ్ క్యాపిటల్ పెంచుకునేందుకు పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయలకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లభించింది. SAIL ఎనభై రెండు కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. Biocon ఆరు వందల అరవై కోట్ల రూపాయల మేర, Blackstone sponsor company group is likely to sell twenty one point eight percent of total REIT units outstanding in company via block. So REITs యూనిట్స్ని దాదాపు ఇరవై రెండు శాతం రీట్స్ యూనిట్స్ని ప్రమోటింగ్ కంపెనీ, స్పాన్సర్ కంపెనీ విక్రయించబోతోంది. అండ్ ఇవి కాకుండా ఇంకొద్దిగా స్పెసిఫిక్గా మనం కంపెనీస్ పరంగా అండ్ రిజల్ట్స్ పరంగా కూడా ఒకసారి ఇంకొన్ని స్టాక్స్ మీద మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఆస్ట్రాల్ రెవెన్యూలో ఎనిమిది శాతం మేర వృద్ధి నమోదైంది. నెట్ ప్రాఫిట్ నూట ఇరవై కోట్ల రూపాయలుగా నమోదైంది. అండ్ ఐషర్ మోటార్స్ ఆల్మోస్ట్ మనకి ట్వంటీ పర్సెంట్ దాకా నెట్ ప్రాఫిట్లో జంప్ అయితే చూసాము. ఇన్ లైన్ విత్ ఎక్స్పెక్టేషన్స్ ఆల్మోస్ట్గానే రిజల్ట్స్ని కంపెనీ అనౌన్స్ చేయడం మనం చూడవచ్చు. ABB ఇండియా నెట్ ప్రాఫిట్ దాదాపు యాభై శాతం మేర పెరిగింది, చాలా స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ని. అండ్ ఆయిల్ ఇండియా ప్రాఫిట్స్ పద్నాలుగు శాతం మేర క్షీణించాయి. Biocon profit net profit at eight sixty one crores, దాదాపు నూట యాభై కోట్ల రూపాయల ఎక్స్పెక్టేషన్ లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు లాస్ట్ ఇయర్ నూట యాభై కోట్ల నుంచి ఇప్పుడు దాదాపు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల మేర వచ్చింది. అయితే అదర్ ఇన్కమ్ పదకొండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అదర్ ఇన్కమ్ దీనికి కారణం. సో బయోకాన్లో స్ట్రాంగ్ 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 రిజల్ట్ వచ్చినట్టు మనకు కనిపిస్తుంది, కానీ బట్ దాని అర్థం వేరు. హెచ్బిఎల్ పవర్ రెవెన్యూ పన్నెండు శాతం మేర పెరిగింది, నెట్ ప్రాఫిట్ యాభై నాలుగు శాతం మేర పెరిగింది. ఎబిటా మార్జిన్స్ కూడా పదిహేడు నుంచి దాదాపు ఇరవై ఒక్క శాతానికి పెరగటం మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ సెయిల్కి లాస్ట్ ఇయర్తో పోలిస్తే నెట్ ప్రాఫిట్లో అరవై రెండు శాతం మేర క్షీణత నమోదైనట్టుగా చూడవచ్చు మనం. EBITDA margin six point eight నుంచి నైన్ పాయింట్ త్రీకి పెరగడం అనేది మనం ప్రధానంగా గమనించాల్సిన, గమనంలో ఉంచుకోవాల్సిన అంశం. విఏటెక్ వ్యాబ్యాగ్ రెవెన్యూ పదమూడు శాతం మేర పెరిగింది, నెట్ ప్రాఫిట్ పది శాతం మేర పెరిగింది. IRCON ఇంటర్నేషనల్ నెట్ ప్రాఫిట్స్ ఇరవై శాతం వరకు మనం పెరగటం చూడవచ్చు. ఇవి కాకుండా ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీలో భారత్ డైనమిక్స్ ఒకటి, and Chola Cholamandalam financial, S J V N, Kolte Patil and M M T C, Prism Johnson, D electronics mart India, Berger paints లాంటి కంపెనీస్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. అండ్ సో గేట్వే డిస్ట్రీ పార్క్స్లో సిఎఫ్ఓగా కార్తీక్ సుందరం అయ్యర్ నియమితులయ్యారు. ఓకే, సో మేజర్గా అండ్ ఇవాళ Ola లిస్ట్ కాబోతోంది. బట్ గ్రే మార్కెట్ ప్రీమియం చూస్తే పెద్ద గొప్పగా గ్రే మార్కెట్ ప్రీమియం లేదు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ని బట్టి. దీనికి తోడు ఇంకా అవసరమైతే ఐదు నుంచి పది రూపాయల మేర డిస్కౌంట్తో లిస్ట్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది స్ట్రీట్లో చాలా బలంగా వినిపిస్తున్న మాట. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో నిన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుకున్నట్టుగానే స్టేటస్ కో యథాతథ స్థితిని కొనసాగించింది. వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా ఇన్ఫ్లేషన్ను కట్టడి చేయడం ఒకటి ఏకైక ఉద్దేశంగా ఇన్ఫ్లేషన్ను ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే చేయలేదు. మొదటి క్వార్టర్లో దాదాపు ఏడు పాయింట్ ఒక్క శాతం మేర వృద్ధి రేటు నమోదు కావచ్చని అంచనా కడుతున్న reserve bank of India Q టూలో ఇన్ఫ్లేషన్ నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉండవచ్చని చెప్పి అంచనా కడుతుంది.
రీటైల్ లోన్స్ విషయంలో ఎక్సెసివ్ లెవరేజ్ బ్యాంక్స్ తీసుకున్న తీసుకుంటున్నాయి. టాప్అప్ లోన్స్ విషయంలో కూడా లెవరేజ్ పూర్తి స్థాయిలో తీసుకుని లోన్స్ ఇస్తున్నాయి అన్నది కొద్దిగా ఆందోళనకరమైన విషయం అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా స్పష్టంగా చెప్పింది. And loan to value loan to value రేషియోలో కానీ, రిస్క్ వెయిటింగ్లో కానీ, రిస్క్ వెయిటేజ్లో కానీ, అండ్ ఎండ్ యూజ్ మానిటరింగ్ విషయంలో కానీ బ్యాంక్స్ అంతగా పట్టించుకోవట్లేదు అనేది ఆర్బీఐ చేసిన కీలకమైన వ్యాఖ్యలు. బజాజ్ ఫినాన్స్కి జిఎస్టీ ఎవేషన్, జిఎస్టీ ఎగవేత ఎగవేత సంబంధించి మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల మేర నోటీసులు వచ్చాయి. సో ఇది ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. తర్వాత స్పెసిఫిక్గా SAIL ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. పిఎఫ్సి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల వరకు లోన్ తీసుకుంది జపనీస్ బ్యాంక్ నుంచి ఈ గ్రీన్ బిజినెస్ విస్తరణ కోసం. సో ఇలా లోన్స్ తీసుకుని వాళ్ళు రుణాలు మళ్ళీ వీళ్ళు ఇచ్చి ఆ వచ్చిన లాభాల్ని తీసుకుంటారు. ఆ సంగతి మనకు తెలుసు. Trent and B E L likely to enter Nifty September రెజిగ్లో, అంటే సెప్టెంబర్లో నిఫ్టీలో మార్పులు చేర్పులు కనుక జరిగినట్టయితే ఎల్ఎన్టీ మైండ్ట్రీ అండ్ దివీస్ ల్యాబ్స్ని రెండు పక్కకు నెట్టి, రెండు పక్కకు తప్పించి తొలగించి ఆ స్థానంలో ట్రెంట్ అండ్ బీఈఎల్ ఎంటర్ కావచ్చు అనేది ఒక అంచనా. ట్రెంట్ మనం చూస్తూనే ఉన్నాం ఎన్ని రెట్లు పెరిగిందో, ఎంతటి లాభాలను ఇచ్చిందో లాస్ట్ నాలుగైదేళ్లుగా. అండ్ ఈ మధ్య కాలంలో last one or two years నుంచి ట్రెంట్లో అప్రతిహితమైన పరుగు కొనసాగుతూనే ఉంది. ఈ ఈవెన్ బీఈఎల్ కూడా అదే స్థాయిలో జోరు కొనసాగటం చూస్తున్నాం. సీగల్ నిన్న ఐదు శాతం ప్రీమియంతో లిస్ట్ అయింది. బ్రెయిన్ బీస్ ఫస్ట్ క్రై దాదాపు పన్నెండు పాయింట్ రెండు రెట్లు సబ్స్క్రైబ్ అవడం చూస్తున్నాం. ఫైనల్ డే రోజున యూనికామర్స్ అనే కంపెనీకి దాదాపు నూట డెబ్బై రెట్ల బిడ్డింగ్ బిడ్స్ వచ్చాయి. ఇంతకుముందు అనుకున్నట్టు Ola ఎలక్ట్రిక్ నాలుగైదు శాతం డిస్కౌంట్తో లిస్ట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. R B I flags worries over growth of top up home and personal loans. Already దీని గురించి మనం మాట్లాడుకున్నాం. టాటా మోటార్స్ కొత్తగా కర్వ్ లాంచ్ చేసిన తర్వాత నెక్సాన్ ఈవీ మీద దాదాపు అరవై వేల వరకు డిస్కౌంట్లని ఆఫర్ చేస్తోంది. Fortis Health Care to buy out P E funds from diagnostic arms arm Agilus. So Agilus ఏదైతే వాళ్ళు గతంలో ఉందో ఆ పి ప్రైవేట్ ఈక్విటీ కంపెనీస్ కొనుగోలు చేశాయో వాటి నుంచి మళ్ళీ తిరిగి కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంది Fortis health care. Black stone ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఇరవై దాదాపుగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఇరవై రెండు శాతం మేర వాటాన్ని నెక్సస్ సెలెక్ట్ ట్రస్ట్లో బ్లాక్ డీల్స్ ద్వారా విక్రయించబోతున్నారు. And R B I holds repo rates again, cites food inflation risk, special C B D T unit to spot top five thousand cases of unpaid tax, I T firms face a long curve before revenue visibility from Gen A I. ఇక్కడ జనరేటివ్ ఏఐ నుంచి ముప్పు ఎదుర్కొంటున్న తరుణంలో I T firms long curve అంటే రెవెన్యూ విజిబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే స్పష్టమైన వృద్ధి నమోదు అవడానికి, స్పష్టంగా వీళ్ళు గ్రోత్ పాత్ ఉంది అని తెలుసుకోవడానికి సో మరికొద్ది కాలం పాటు సమయం పట్టే అవకాశం అయితే ఉంది. సో IT companies విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండడం స్టిల్ ఇంకా మంచిది. సో ఐటీలో ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేసే తీరాలి అని మనం అనుకున్నప్పుడు గతంలో కూడా అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాము, కేవలం సిప్ ద్వారానే సిస్టమాటిక్ investment ప్లాన్లో that thematic ఫండ్స్కి IT ఫండ్స్కి మాత్రం స్టిక్ ఆన్ అవ్వండి ఐటీలో ఉండాలి అనుకుంటే. సో డైరెక్ట్గా ఇప్పుడు ఐటీలో మనం తీసుకోవడం, రిస్క్ తీసుకోవడం అనేది రివార్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే అంత గొప్ప రిటర్న్స్ ఉండకపోవచ్చు. ఓవరాల్గా ఇండియా జీడిపిలో అంబానీ ఫ్యామిలీ వెళ్తే దాదాపు పది శాతం మేర ఉంది అని చెప్పి హురూన్ రిపోర్ట్ ఒకటి, బార్క్లేస్ హురూన్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. సో బంగ్లాదేశ్లో అన్రెస్ట్ కొనసాగుతూనే ఉంది. టెక్స్టైల్ రిలేటెడ్ కంపెనీస్కి కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది. At the same time two wheeler కంపెనీస్కి కూడా ఆశ్చర్యంగా ఎఫెక్ట్ అవుతుంది అన్నది ఒక అప్డేట్. ఇంకా కొద్దిగా మాట్లాడదాం. బిఏఎస్ఎఫ్ దాదాపు మూడు నెలల కాలంలోనే ఎనభై శాతం మేర పెరిగి స్టాక్ ఆల్ టైమ్ హిట్ చేసింది. AUthum ఇన్వెస్ట్మెంట్స్ నిన్న మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తరుణంలో దాదాపు పదిహేను శాతం మేర స్టాక్లు జంప్ రావడం చూసాం. ఓవరాల్గా టాప్ గెయినర్గా నిలిచింది ఏ గ్రూప్ స్టాక్స్లో. Alkem Labs three and half percent మేర పెరిగింది. క్యాన్ఫిన్ హోమ్స్లో కొద్దిగా క్షీణత చూసాం. రెగ్యులర్గా రెండు వారాల యావరేజ్తో పోలిస్తే ముప్పై రెట్ల అధిక వాల్యూమ్తో సహా స్టాక్ నిన్న కొద్దిగా క్షీణించింది. LIC ప్రాఫిట్ పది శాతం మేర పెరిగింది. అండ్ NHPC గత నెల రోజుల కాలంలోనే పది శాతం మేర క్షీణించింది, పతనమైంది. కోటాక్ రీసెర్చ్ ఈ స్టాక్కి సెల్ రేటింగ్ ఇస్తుంది. And Bangladesh crisis two wheeler vehicles companies మీద పడుతుంది. ఎందుకంటే అక్కడ యాభై శాతానికి పైగా మెజారిటీ వాటా మన దేశానికి చెందిన కంపెనీలవే ఉన్నాయి, లైక్ బజాజ్ ఆటో కానీ, హీరో మోటోకార్ప్, టీవీఎస్ కానీ. సో అక్కడున్న క్రైసిస్ మరికొద్ది కాలం పాటు పట్టే అవకాశం ఉంది కాబట్టి సో ఎక్స్పోర్ట్ చేస్తున్న ఈ కంపెనీస్కి కొద్దిగా ఎదురుదెబ్బ పడవచ్చు. Like Bajaj Auto first hit తీసుకుంటే next hit Hero Moto and తర్వాత టీవీఎస్ మోటార్స్ తీసుకుంటాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.